గత కొన్ని సంవత్సరాలుగా Jagityal పరిసర ప్రాంతాల్లో మోటార్ బైక్లు చోరీకి గురవుతున్నాయి. జిల్లా ఎస్పీ ఆదేశాలతో టౌన్ ఇన్స్పెక్టర్ నటేష్ ప్రత్యేకంగా పోలీస్ బృందాలను ఏర్పాటు చేయగా, గురువారం జిల్లా కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతంలో అనుమానాస్పదంగా తచ్చాడుతున్న వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా, తాను టీఆర్ నగర్ కు చెందిన వ్యక్తిగా తెలిపినాడని, తానే చోరీలకు పాల్పడినట్టు బాణాల చిరంజీవి ఈ సందర్భంగా ఒప్పుకున్నట్లు డీఎస్పీ వెంకటస్వామి తెలిపారు. తారక రామనగర్ వెళ్లి పోలీసు బృందము 10 వాహనాలు స్వాధీనం చేసుకున్నారని, దానిలో ఒకటి గొల్లపల్లికి చెందినది కాగా డీఎస్పీ మిగతావి Jagityal కు చెందినవిగా తెలిపారు. ఈ సందర్భంగా చాకచక్యంగా బైకుల దొంగను పట్టుకున్న పోలీసులను డీఎస్పీ అభినందించారు.
Okay sir. Paper ఇవ్వటి కూడా ఇవ్వాలి సార్.
ఓకే, నువ్వు పంపించేసేది ఆన్లైన్ కదా అది. నువ్వు కూడా
ఓకే సరే సార్.
అది అకామిడేషన్ పెట్టుకో. నువ్వు అంటే ఏదో ఒక దగ్గర స్టార్ట్ చేసినారు కదా. మన Jagityal పట్టణంలో మోటార్ సైకిళ్ళ దొంగతనాలు జరుగుతాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని మన జిల్లా ఎస్పీ గారి సూచనల మేరకి ఒక ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీము Jagtial టౌన్ ఇన్స్పెక్టర్ నటేష్ ఆధ్వర్యంలో గత కొద్ది రోజులుగా పనిచేస్తూ ఉంది. ఈరోజు మన Jagityal బస్టాండ్లో అనుమానాస్పదంగా ఒక వ్యక్తిని ఫాలో చేసి అతన్ని పట్టుకొని విచారించగా అతని పేరు బాణాల చిరంజీవి, మన టిఆర్ నగర్లో ఉంటాడు అతను. అతన్ని విచారించగా ఈ దొంగతనాలన్నిటి కూడా అతనే చేసినట్టు ఒప్పుకున్నాడు. అతను చెప్పిన దాని ప్రకారం టిఆర్ నగర్ అతని ఇంటి వద్దకు పోయి చూడగా దాదాపు 10 మోటార్ సైకిళ్ళని స్వాధీనం చేసుకోవడం జరిగినది. ఈ 10లో ఒకటి గొల్లపల్లికి సంబంధించింది ఉంది, మిగతా 3 అన్నీ కూడా మన Jagityal పట్టణానికి సంబంధించినవి. ఇతన్ని ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరిగింది.